చూసారండి మా ఆయన నాకు ఎంత హెల్ప్ చేస్తాడోనండి. హెల్ప్ చేయడం అంటే పండు ఇది పట్టుకో, ఊడిపోయింది రింగు.
ఊడిపోయిందిరా.
నా హెల్ప్ ఎందుకు చేస్తున్నారో తెలుసండి. నా చెయ్యి అయితే నిప్పట్టింది, పట్టి అయితే వేసుకున్నాను అనమాట. చేతికి గుర్తు నిప్పట్టింది అనమాట.
పట్టియా అది పట్టి అంటారు, స్టిక్కర్ అంటారు.
వాసిందండి అదిగోండి. అందుకే బాగా పట్టి అంటారా దీన్ని? అదిగో
ఇక్కడ ఇక్కడ వెనకాల వేసుకుంటాను నొప్పి వస్తుంది.
బిళ్ళలు కడితే.
అది వేరేది.
ఏది పండు ఎలా తీసుకురా. నేను ఈరోజు కర్రీ ఒకటి చేస్తున్నా. అది ఏం కర్రీ అంటే మీరే అర్థం చేసుకోండి. టమాటాలు, పచ్చిమిర్చి, ఇగోండి ఉల్లిపాయ ముక్కలు, ఇవైతే మిక్సీ పట్టేస్తాను అనమాట పేస్ట్ లాగా మూడు కలిపేసి.
టమాటా ఎవరో ఒకరు రావాలి.
వస్తున్నానా అంటరా?
పడిపోని.
టీ తాగుతున్నాను.
హాయ్ అండి, ఇదిగోండి నేనైతే ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అయితే పేస్ట్ ఆడాను కదా. ఇదిగోండి నేనైతే కర్రీ సిద్ధం చేస్తున్నాను అనమాట. కర్రీ కోసం గిన్నె పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే కరివేపాకు వేస్తున్నాను. అలా అలాగే ఇదిగోండి పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను.
ఆ గట్టి తీసుకో, అది కుదరదు.
చేస్తాను.
గరిటె ఇదిగోండి వేసుకోవాలి. ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా పేస్ట్ అయితే పెట్టేస్తాను. ఇప్పుడైతే ఇది కూడా వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇదైతే చక్కగా ఫ్రై అవ్వాలి.
గాలి లేదా ఏంటి? గాలి తగ్గిపోయిందేంట్రా?
మరి
ఇంటి తగ్గిపోతుంది ఇది గాలి. ఏ ముళ్ళు ఎక్కిచ్చావు?
ఏ ముళ్ళు ఎక్కేస్తుంది అసలు.
ఇంకోటి
వాడు
నన్ను దానికి ఉందా?
ఎమ్మలానికి ఎప్పుడు ఉంటుంది ఉందా?
ఉందా? చాలు చాలు.
చాలు ఒకటి
నీ సైకిల్కి
ఇంకెవరు ఎప్పుడు ఇలా ఉండదు. అయిపోయి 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 అలా ఆకలి చోట ఇచ్చేది. అయిపోయి అయిపోయి సారీ.
కాలు సందులో పెట్టేస్తున్నా. జాగ్రత్త, బాయ్, జాగ్రత్త.
ఇదిగోండి చక్కగా ఫ్రై అయింది కదా. ఇప్పుడైతే మనం సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. అలాగే పసుపు, ఇదిగోండి కారం,
చాలు చాలు.
ఇదిగోండి చేపలు వేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం చేసే కర్రీ చేపల కర్రీ. కిలోన్నర చేపలు అయితే తీసుకున్నామండి. తోక ముక్కలు అయ్యానండి, తోక ముక్కలైనా తింటా.
ఇదిగోండి చింతపండు పులుసు అనమాట. చింతపండు పులుసు కూడా మనము పోసేసుకోవాలి ఒకసారి, ఎందుకంటే ఇంకా చేపల కూర దగ్గర ఉడికేదాకా కూడా ఇక మనం ఇటు దీన్ని కూర జోలికైతే వెళ్ళము. ఇంకా మనం ఉప్పు అటవా ఉల్లిపాయలు అటవా?
ఉల్లిపాయలు
ఉల్లిపాయలు ఉప్పు అటవా వేయించుకోవే. సరిపోయిందా కారం?
ఇంకా పోయి చాలుగా. ఉమ్.
పులుసా కొద్దిగా పోస్తాను. జీలకర్ర ఎల్లుల్లిపాయ కొట్టాలి, కొద్దిగా అల్లం ముక్క జీలకర్ర ఎల్లుల్లిపాయ. సాయంత్రానికి కూడా ఇదే ఇంకా. ఇదిగోండి ఇంకా మనకి ఇప్పుడైతే ఇలా ఉంది కదా, ఈ ముక్క బాగా మనకి కనపడాలన్నమాట పైకి. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదండి, చక్కగా ఉడకాలన్నమాట ముక్క అన్నది. మనకి కొంచెం పులుసు అయితే దగ్గర పడ్డాక ముక్కలు అయితే మనకి పైకి తేలుతాయి అన్నమాట, పైకి చక్కగా వస్తాయి. అయిపోయింది. ఇంక ఇప్పుడైతే మూత వేసుకొని కూర దగ్గర కంట ఉడికేలాగా మనం స్టవ్ అయితే ఐలో పెట్టుకోవాలి. ఇదిగోండి కొంచెం కూర అయితే దగ్గరగా పడింది, దగ్గర పడింది కాలిపోయింది. ఇప్పుడైతే ఇదిగోండి చనా చనా అయితే వేసేసుకున్నామండి. ఇదిగోండి అలాగే కొద్దిగా జీలకర్ర వెల్లుల్లిపాయ అనమాట. ఇంకా మూత అయితే వేసేసుకుందాం. ఇదిగోండి కూర అయితే అయిపోయింది, చూసారు కదా, కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ కట్టేసుకోవడమే.